Hello viewers, welcome back to our channel. నా పేరు METHUSHELA. ఈరోజు మనం జీవితం అంటే ఏంటి, జీవిత సారాంశం ఏమిటి, జీవితం మనకు నేర్పే 5 ముఖ్యమైన పాఠాలు ఏంటో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న నోటీస్. ఈ వీడియోని చాలా కష్టపడి తీశాను. దానికి ఫలితంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరికి జీవితం అనేది ఒక పుస్తకం అయితే అందులోని చివరి పేజీల్లో ఉండే ఒకే ఒక్క మాట, ఇది నా జీవితం. ఆ పుస్తకం మధ్యలో నువ్వు పుట్టిన తేదీలు ఉండొచ్చు, నువ్వు మొదటిసారి వేసిన అడుగులు ఉండొచ్చు, ఫ్రెండ్స్తో మనం చేసిన అల్లరి ఉండొచ్చు, ప్రేమించిన అమ్మాయి ఉండొచ్చు, ఆనందించిన రోజులు ఉండొచ్చు, బాధించిన రోజులు ఉండొచ్చు. అలా గెలిచిన విజయాల నుండి ఓడిన తరుణాల వరకు ఎన్నో ఉండొచ్చు. కానీ చివరికి నీకంటూ మిగిలేది నువ్వు నేర్చుకున్న పాఠాలు, నిన్ను ఆదరించిన మనుషుల జ్ఞాపకాలు. ఈ క్షణం మనం అనుభవిస్తున్న ఈ సుఖ సంతోషాలు, బాధలు, కష్టాలు అన్నింటినీ పక్కన పెట్టి జీవితం అనే ట్రాన్స్లోకి వెళ్దాం రండి. ప్రపంచంలో ఒక రోజుకి 1,50,000 మంది చనిపోతున్నారంట. అంటే గంటకి 6,000 మంది, నిమిషానికి 100 మంది, ఇంకా ఒక సెకండ్కి ఇద్దరు చొప్పున చనిపోతున్నారు. మేబీ మీరు వీడియో చూడడం స్టార్ట్ చేసిన దగ్గర నుండి దగ్గర దగ్గర 100 మందికి పైగానే చనిపోయి ఉంటారు. ఆ 1,50,000 మందిలో కొందరు హార్ట్ అటాక్ వల్ల చనిపోయి ఉండొచ్చు, కొందరు యాక్సిడెంట్స్లో చనిపోయి ఉండొచ్చు, కొందరు హత్య చేయబడి ఉండొచ్చు, ఇంకొందరు సడన్గా చనిపోయి ఉండొచ్చు. కారణాలు వేరే వేరే అయినా వారిలో ఏ ఒక్కరికి నేను ఇవాళ చనిపోబోతున్నాను అని తెలిసి ఉండదు. నీటిపైన తేలే నీటి బుడగ లాంటిది మన జీవితం. కళ్ళు మూసి తెరిచేలోపు చావు మన కళ్ళ ముందుండొచ్చు. మనం పుట్టడం మనల్ని కనిపించిన అమ్మానాన్నల చేతిలో ఉండొచ్చు, కానీ చావు ఎవరికి ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరు చెప్పలేరు. ప్రపంచాన్ని తన డ్యాన్స్తో అదరకొట్టిన మైకేల్ జాక్సన్ అంత డబ్బు ఖర్చు చేసి తన ఆరోగ్యం పట్ల ఆయన తీసుకున్న జాగ్రత్త ఆయన్ని మరణం నుంచి కాపాడగలిగాయా? లేదు. అందమైన ఈ రంగుల ప్రపంచంలో పుట్టిన ప్రతి జీవి ఏదో ఒకరోజు చనిపోవాల్సిందే. కానీ బ్రతికినన్ని రోజులు ఎలా బ్రతికావు అన్నదే జీవితం. మనందరి జీవితం ఒక్కోలా ఉంటుంది. అందరూ ఖచ్చితంగా 100 సంవత్సరాలు బ్రతకకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరికి కామన్గా జీవితం కొన్ని పాఠాలు నేర్పుతుంది. అందులో కొన్ని నవ్వుతూ ఉంటే ఇంకొన్ని ఏడుస్తూ ఉంటాయి. మన జీవితకాలం అయిపోయే కొద్దీ జీవితం గురించి మనం గ్రహించే అసలైన అర్థమే జీవిత సారాంశం. అలా జీవితం మనకి నేర్పిన కొన్ని పాఠాలలో ముఖ్యమైనవి 5. 1. కాలం విలువ తెలుసుకోవాలి. 2. మనిషి విలువ తెలుసుకోవాలి. 3. అహంకారాన్ని వదిలివేయాలి. 4. ఉన్నదాంతో సంతోషంగా ఉండాలి. 5. ఎప్పుడూ నవ్వుతూ బ్రతకాలి. ఈ 5 పాఠాలని కొంచెం లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం రండి. మొదటిది, కాలం విలువ తెలుసుకోవాలి. కాలం సింహాసనం మీద కూర్చున్న రాజు లాంటిది. అష్టైశ్వర్యాలను అనుభవిస్తున్న అంబానీకైనా, ఎండలో చెమటోడ్చి కష్టం చేస్తున్న పేదవాడికైనా, నీకైనా నాకైనా ప్రతి ఒక్కరికి ఉండేది ఒక రోజుకి 24 గంటలు మాత్రమే. విసిరిన రాయి వదిలిన మాట, గడిపిన కాలం తిరిగి రాదంటారు. మన ఫ్రెండ్స్తో గడిపిన మధుర క్షణాలు మళ్ళీ మళ్ళీ వస్తాయంటారా? ప్రేమించిన వ్యక్తి ప్రేమను ఒప్పుకుంటే ఆ క్షణం వచ్చే ఆనందం మళ్ళీ మళ్ళీ వస్తుందంటారా?
అందుకే మన పూర్వీకులు అనేవారు, మన సంపద తిరిగి సంపాదించుకోవచ్చు, చెదిరిపోయిన సంబంధాలు తిరిగి చక్కబెట్టుకోవచ్చు, ఆరోగ్యాన్ని కూడా కొంతవరకు తిరిగి పొందవచ్చు. కానీ వేల కోట్లు ఖర్చు చేసి తలకిందులుగా తపస్సు చేసినా తిరిగి రానిది కాలం ఒకటే. అవును, వారి మాటలు అక్షర సత్యాలు. గడిచిపోయిన కాలం మళ్ళీ మళ్ళీ రాదేమో, కానీ ఈ క్షణాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటే నీ తలరాత మారిపోవచ్చు. రెండవది, మనిషి విలువ తెలుసుకోవాలి. ఒకసారి ఊహించండి, మనకి జన్మనిచ్చిన అమ్మ, పెంచి పెద్ద చేసిన నాన్న, మనల్ని ఎప్పుడు నవ్వించే మన ఫ్రెండ్స్, లవ్ చేసిన అమ్మాయి మన జీవితంలో లేకుంటే ఎలా ఉంటుంది? మనం బాధలో ఉన్నప్పుడు భుజం తట్టేవారు, గెలిచినప్పుడు చప్పట్లు కొట్టేవారు, ఓడినప్పుడు ఓదార్చేవారు, మన అనుకునేవారు ఎవరైనా మన పక్కన లేనప్పుడు మన దగ్గర ప్రపంచాన్ని పోషించేంత డబ్బున్నా ఏమీ లేనట్టే ఉంటుంది. బంధం అంటే కేవలం రక్త సంబంధం మాత్రమే కాదు, మనం మనతో పాటు నవ్వేవారు, ఏడిస్తే ఆ బాధని పంచుకునేవారు అందరూ మన బంధువులే. మనుషుల మధ్య ఈ గొడవలు, ద్వేషాలు, పగలు అన్నీ కామనే, కానీ అవి టెంపరరీ ఫీలింగ్స్ అని గుర్తించాలి. చనిపోయాక శవం ముందు కూర్చొని ఏడవడం కంటే బ్రతికి ఉన్నప్పుడు అతని విలువ తెలుసుకొని ఆనందంగా ఉండడం మంచిది. మూడవది, అహంకారాన్ని వదిలివేయాలి. మన దగ్గర ప్రపంచాన్ని గెలిచేంత శక్తి నైపుణ్యాలు ఉన్నప్పటికీ అహంకారం ఉన్నంత వరకు మనం పైకి ఎదగలేం. ఇది అర్థం కావడానికి ఒక చిన్న రాజు కథ చెప్పుకుందాం. అందమైన రాజ్యంలో ఒక గొప్ప రాజు ఉండేవాడంట. అతని రాజ్యమంతా సుఖ సంతోషాలతో కలకల్లాడుతూ ఉండేది. ఒకసారి గొప్ప గొప్ప రాజుల కూడిక సభలో ఈ రాజు ప్రసంగిస్తూ, నాకంటే గొప్పవాడు, వీరుడు, శూరుడు మీరు ఏ ఒక్కడూ లేకపోవడం అవమానం అని అన్నాడంట. అప్పటి నుండి అతని రాజ్యం మీదకి ఎందరో రాజులు యుద్ధానికి వచ్చేవారు. ఆ యుద్ధాల వల్ల రాజ్యం చెదిరిపోయింది. అన్నీ కోల్పోయిన రాజు ఒక ఋషి దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడంట, ఓ మహర్షి, నా ఈ పతనానికి గల కారణం ఏమిటి? సెలవివ్వండి స్వామి అని అడిగాడంట. దానికి ఆ ఋషి లేచి అతని కుండ నిండా నీరుని తీసుకువచ్చి, ఓ రాజా, ఈ కుండలోని నీరు మీ జీవితం అని చెప్పాడు. అలాగే పక్కనే బురదలో ఉన్న ఒక రాయిని తీసుకొచ్చి, ఇదిగో ఇది మీ అహంకారం అని చెప్పాడు. ఆ రాయిని ఆ నీటిలో వేసి, ఇప్పుడు ఈ కలుషితమైన నీరు అహంకారంతో కూడిన మీ జీవితం, ఇప్పుడు ఈ నీరు పారవేయడానికి తప్ప తాగడానికి పనికిరావు అని అన్నాడంట. అవును, అహంకారం మనిషిని, మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది. అహంకారం మిర్రర్ లాంటిది. అది మన రూపాన్ని మాత్రమే చూపిస్తుంది, మనలోని లోపాలని చూపించలేదు. రూపాన్ని చూసి మురిసిపోక లోపాలని గమనించి అణిగిమణిగి ఉండడం నేర్చుకోవాలి. నాలుగవది, ఉన్నదాంతో సంతోషపడాలి. ఈ విశ్వానికైనా అంతం ఉంటుందేమో కానీ మనిషి కోరికలకు మాత్రం అంతం ఉండదు. తనకి ఎన్ని ఉన్నా ఇంకేదో కావాలన్న మనిషి తాపత్రయం అతని జీవితానికి ప్రశాంతతని దూరం చేస్తుంది. మనిషి ఒక కోరిక నెరవేర్చుకుంటే వెంటనే ఇంకొక కోరిక పుడుతుంది. ఇలా చూస్తే మనిషి జీవితం మొత్తం కోరికల వెంట పరుగులు పెట్టడమే అవుతుంది. కష్టపడి కోట్లు సంపాదిస్తే హ్యాపీగా ఉండగలం అనుకుంటాం, కానీ అలా సంపాదించిన డబ్బుని కాపాడుకోవడానికే జీవితం సరిపోతుంది.
లక్షల కోట్ల డబ్బున్న బిలియనియర్లు తమ జీవితాన్ని ఒత్తిడితో, భయంతో, లేనిపోని ఆరోగ్య సమస్యలతో జీవిస్తుంటారు. కానీ ఏమీ లేని ఒక రైతు తనకున్న చిన్న భూమిలో కష్టపడి సంతోషంగా జీవించగలడు. అతనికి లగ్జరియస్ కార్లుండవు, కానీ కళ్ళ నిండా నిద్ర ఉంటుంది. కోట్ల విలువ చేసే ఆస్తి లేకున్నా కడుపు నిండా తిండి ఉంటుంది. మనిషి బ్రతకాలంటే తినడానికి తిండి, తాగడానికి నీరు, పీల్చడానికి గాలి, వేసుకోవడానికి బట్టలు, ఉండడానికి ఇల్లు సరిపోతాయి. దానికి ప్రపంచం పైన యుద్ధం చేయవలసిన అవసరం లేదేమో కదా. ఐదవది, నవ్వుతూ బ్రతకాలి. వేరే జీవులు నవ్వుతాయో లేదో తెలియదు, కానీ మనిషికి మాత్రం నవ్వు ఒక గొప్ప వరం. నవ్వు కేవలం ఒక భావన మాత్రమే కాదు, అది మనలోని బాధల్ని మాయం చేసే ఒక గొప్ప ఔషధం. ఇది మనకు అర్థం కావడానికి ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. ఒక చిన్న పల్లెటూరులో ఒక బడుగు జీవితం. ఉదయాన్నే లేచి కూలీ కోసం వెళ్ళే నాన్న, వేసుకోవడానికి చెప్పులు లేకున్నా తినడానికి 3 పూట్ల తిండి ఉండాలి. రోజంతా కష్టం చేసి ఇంటికి తిరిగి చేరుకొని తలుపు తీయగానే నాన్న వచ్చాడు అని పిల్లల కళ్ళల్లో ఆనందాన్ని చూసి ఆ తండ్రి ముఖం చంద్రబింబంలా వెలిగిపోతూ ఉంటుంది. ఆ క్షణం ఆ తండ్రి ముఖం మీద వచ్చే ఆ చిరునవ్వు ఆయన ఆ రోజు చేసిన కష్టాన్ని మర్చిపోయేలా చేస్తుంది. జీవితం అంటే సుఖాలు, బాధలు, ఊహించని మలుపులు ఇంకా ఎన్నో ఉంటాయి. వాటన్నింటినీ చిన్న చిరునవ్వుతో స్వీకరించి ముందుకు సాగిపోతే అదే జీవితం. ఎప్పుడు పోతామో తెలీదు, కానీ ఉన్న ఈ 4 రోజులైనా ఆనందంగా నవ్వుతూ జీవిద్దాం. అలాగే నలుగురిని నవ్విద్దాం. ఏమంటారు? సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, జీవితం అంటే ఎదగడమో లేని దానికోసం పరుగులు తీయడమో కాదు. జీవితం అంటే బ్రతకడం. నువ్వు ధనవంతుడిగా బ్రతికావా, పేదవాడిగా బ్రతికావా అన్నది ముఖ్యం కాదు. నువ్వు బ్రతికిన ఈ చిన్ని జీవితం నీకు ఎంతటి ఆనందాన్ని ఇచ్చింది అన్నదే ముఖ్యం. నలుగురు నీ జీవితాన్ని చూసినప్పుడు బ్రతికితే వీడిలాగా బ్రతకాలరా అని అనుకోవాలి. దానికి నువ్వు మంచివాడివైతే చాలు, ధనవంతుడు అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చెప్పిన ఈ 5 పాఠాలని మాత్రం మర్చిపోకండి. అలా చూసేసి వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.